ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో మంగళగౌరి వ్రతం పూజా విధానము విశిష్టత గురించి తెలుసుకుందాము. హిందూ మత విశ్వాసాల ప్రకారము శ్రావణ మాసము ఎంతో ముఖ్యమైనది. ఈ మాసంలో ప్రతి మంగళవారము పార్వతీదేవిని మంగళగౌరి రూపంలో కొలుస్తారు. వివాహిత మహిళలు ఈ అమ్మవారి వ్రతాన్ని ఆచరించడం వల్ల ఆ తల్లి కోరిన కోరికలు నెరవేరుస్తుందని నమ్ముతారు. అందుకే ఈ పవిత్రమైన రోజున ఉపవాసం ఉంటారు. తమ భర్త దీర్ఘాయువు ఆరోగ్యంతో ఉండాలని ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. వివాహం కాని స్త్రీలు సైతము తాము కోరుకున్న భాగస్వామి కోసము మంగళగౌరి వ్రతాన్ని చేస్తారు. శ్రావణ మాసంలో వచ్చే నాలుగు మంగళవారాలు మంగళగౌరిని పూజించాలి. పార్వతీదేవికి మరి ఒక పేరు గౌరీ, మంగళగౌరి. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల మహిళలకు సౌభాగ్యకరమైన ఐదవతనం కలకాలం నిలుస్తుందని నమ్ముతారు. ఈ వ్రతం గురించి స్వయంగా శ్రీకృష్ణుడు ద్రౌపదికి వివరించినట్టు పురాణాలు పేర్కొన్నాయి. శ్రావణంలోని ప్రతి మంగళవారం కొత్తగా పెళ్ళైన స్త్రీలు మాంగళ్యానికి ఆదిదేవత అయిన గౌరీదేవిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారు. అలా కొత్తగా వివాహమైన స్త్రీలు తమ మాంగళ్యాన్ని పది కాలాల పాటు పచ్చగా కాపాడమని కోరుతూ వివాహమైన సంవత్సరం మొదలుకొని ఐదేండ్ల పాటు ఆచరించే వ్రతమే మంగళగౌరీ వ్రతం. శ్రావణ మాసంలో ఎన్ని మంగళవారాలు వస్తాయో అన్ని మంగళవారాలు ఈ వ్రతం చేసి మంగళగౌరిని పూజిస్తారు. వివాహమైన మొదటి సంవత్సరం పుట్టింట్లోనూ, ఆ తర్వాత నాలుగు సంవత్సరాలు అత్తవారింట్లోనూ ఈ వ్రతాన్ని ఆచరించుకుంటారు. ఈ వ్రతం చేయడం వలన భోగ భాగ్యాలే కాక దీర్ఘ సుమంగళి భాగ్యం కూడా దక్కుతుంది. అందువలన పరమశివుడు కూడా మంగళగౌరిని ఆరాధించి త్రిపురాసుర సంహారం చేశాడని ప్రతీతి. మంగళగౌరి వ్రత నియమాలు తెలుసుకుందాము. తొలిసారిగా నోమును ప్రారంభించేటప్పుడు వ్రతం చేస్తున్న వారి తల్లి పక్కనే ఉండి వ్రతాన్ని చేయించాలి. అలాగే తొలి వాయనాన్ని తల్లికే ఇవ్వడం మంచిది. ఒకవేళ తల్లి లేకపోయినట్లయితే అత్త కానీ లేదా ఇతర ముత్తైదుల సహాయంతో కానీ వ్రతాన్ని ఆచరించవచ్చును. వ్రతాన్ని ఆచరించే మహిళలు తప్పనిసరిగా కాళ్లకు పారాని పెట్టుకోవాలి. వ్రతాన్ని పాటించే రోజు ఉపవాసం ఉండాలి. వ్రతాన్ని ఆచరించే నాటి ముందు రోజు నుండి బ్రహ్మచర్యం పాటించాలి. వ్రతానికి తప్పనిసరిగా ఐదుగురు ముత్తైదువులను పేరంటానికి పిలిచి వారికి వాయనాలు ఇవ్వాలి. ఒకే మంగళగౌరి విగ్రహాన్ని ఆ నెలలో వచ్చే అన్ని వారాలలో ఉపయోగించాలి. వారానికి ఒక కొత్త విగ్రహాన్ని ఉపయోగించకూడదు. ఆ సంవత్సరం వ్రతం పూర్తయిన తర్వాత వినాయక చవితి పండుగ పిదప వినాయకుడి నిమజ్జనంతో పాటు అమ్మవారిని నిమజ్జనం చేయాలి. పూజకు గరికే, ఉత్తరేణి, తంగేడు పూలు తప్పనిసరిగా వాడాలి. మంగళగౌరి వ్రతానికి కావలసిన వస్తువులు తెలుసుకుందాము.
పసుపు, కుంకుమ, వాయనంకు అవసరమైన వస్తువులు, ఎర్రటి రవికె గుడ్డ, గంధము, పువ్వులు, పండ్లు, ఆకులు, వక్కలు, తోరణమునకు దారము, టెంకాయ, పసుపు తాడు, దీపపు కుందెలు రెండు, ఐదు వత్తులతో హారతి ఇవ్వడానికి అవసరమైన హారతి పల్లె, గోధుమ పిండితో కానీ పూర్ణంతో కానీ చేసిన ఐదు ప్రమిదలు, కర్పూరం, అగరవత్తులు, బియ్యం, కొబ్బరి చిప్ప, శనగలు, దీపారాధనకు నెయ్యి మొదలైనవి. మంగళగౌరిని ప్రతిష్ఠించుకునే విధానం తెలుసుకుందాము. వ్రతాన్ని ఆచరించే రోజున ఉదయాన్నే లేచి తలస్నానం చేసి ఇంటిని శుభ్రంగా కడగాలి. పూజ గదిలో కానీ ఇంట్లో వ్రతం చేయదలుచుకున్న ప్రాంతంలో కానీ ఒక మండపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఈ మండపం పైన బియ్యపు పిండితో అష్టదళ పద్మములను ముగ్గుగా తీర్చిదిద్దాలి. దానిపైన బియ్యాన్ని పోసి బియ్యం పైన ఒక కొబ్బరి చిప్పను ఉంచాలి. దాని మీద జాకెట్ బట్ట పరిచి తమలపాకులను పెట్టి ఆ పైన మంగళగౌరిని ప్రతిష్ఠించుకోవాలి. మంగళగౌరిని సాధారణంగా పసుపుతో చేసుకోవడం మంచిది. అయితే ఒక మాసమంతా ఉంచుకోవాలి కాబట్టి పసుపుకు గోధుమ పిండిని కలిపి మంగళగౌరిని తయారు చేసుకోవాలి. మంగళగౌరిని ఐదు ముఖాలతో తయారు చేసుకోవాలి. అంటే పసుపు గోధుమ పిండి మిశ్రమంతో ఒక పీఠముగా చేసుకొని దానిపై నాలుగు మూలల చిన్న స్తంభాలుగా ఉంచాలి. వాటి మధ్యలో ఐదవ దాన్ని ఉంచాలి. ఈ విధంగా మంగళగౌరి ఐదు ముఖాలతో తయారు చేసుకున్న పీఠంపై ప్రతిష్ఠించి కుంకుమ పూలను అలంకరించాలి. ప్రస్తుతము మంగళగౌరి విగ్రహాలు వెండి లేదా బంగారపువి మార్కెట్లో లభిస్తున్నాయి. కొందరు వాటిని కూడా ఉపయోగిస్తారు. వాటిని ఉపయోగించి లేదా పసుపుతో చేసిన వాటినైనా ప్రతిష్ఠించుకోవాలి. లేదా గౌరీదేవి ఫోటోని కూడా పూజించుకోవచ్చును. పూజా పీఠాన్ని ఎవరి శక్తి కొలది వారు అలంకరించుకోవచ్చును. ఈ విధంగా అమ్మవారిని ప్రతిష్ఠించుకొని వ్రతాన్ని చేసుకోవాలి.